కాంగ్రెస్ అంటే ముస్లిమ్స్, ముస్లిమ్స్ అంటే కాంగ్రెస్. ఇది నేను అనలేదు, స్వయంగా రేవంత్ రెడ్డే నిన్న బుధవారం రోజు షేక్పేట్ డివిజన్లో మాట్లాడుతూ ఈ విషయాలు స్పష్టం చేశాడు. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల కోసం ప్రచారం చేస్తూ ఈ విషయాలు అయితే బయట పెట్టాడు. ఇదంతా కూడా నేను ఎన్నో రోజులుగా చెప్తున్నాను. పరశురామ్ టాక్స్ లోనైతే గత 2 సంవత్సరాలుగా ముస్లిమ్స్ అన్న కాంగ్రెసే, కాంగ్రెస్ అన్న ముస్లిమ్సే, ముస్లింల కోసం పుట్టినటువంటి పార్టీ కాంగ్రెస్ అని నేను చెప్తే ఎవరు నమ్మలేదు. కొంతమంది అంటే సెక్యులర్స్ గురించి చెప్తున్నాను. కానీ ఈరోజు స్వయంగా రేవంత్ రెడ్డి చెప్పాడు, ముస్లిమ్స్ అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే ముస్లిమ్స్. ఇక్కడ నరేంద్ర మోదీ ఈ రోజు ప్రధానిగా ఉండడానికి కారణం కూడా బీఆర్ఎస్ అమ్ముడుపోయింది కాబట్టి బీఆర్ఎస్ ఉన్నటువంటి 8 సీట్లు ఇచ్చేసింది, అందుకే ఇక్కడ బీజేపీకి 8 సీట్లు వచ్చాయి. వీళ్ళలో ఇది లేదు పసలేదని మాత్రం ఒప్పుకోలేకపోయాడు. సరే, అది పక్కన పెడితే స్పష్టంగా చెప్పేశాడుగా కాంగ్రెస్ ముస్లిం పార్టీ అని. మరి ఇప్పుడు అదే నియోజకవర్గంలో హిందువులు ఉంటారు కదా, మరి హిందువులకి ఇక్కడ బుద్ధి రాదు. ముస్లింల దగ్గరికి వెళ్తే ముస్లింల మాటలు, హిందువుల దగ్గరికి వెళ్తే మాత్రం హిందువుల మాటలు రావు. ముస్లింలు ఎక్కడ ఎక్కువ ఉంటే అక్కడ మాట్లాడతారు వీళ్ళు. అంటే మీకు అక్కడ వాళ్ళ ఎజెండా స్పష్టంగా ఉంది, అది పార్టీ సిద్ధాంతం. అది రేవంత్ రెడ్డే కాదు, రేపు కట్టర్ హిందూ ముఖ్యమంత్రి అయినా అవే మాటలు మాట్లాడాలి, లేకపోతే వాళ్ళకి పదవులు ఉండవు. కానీ ఇక్కడ అది గుండె లోతుల నుండి వచ్చిందే, రేవంత్ రెడ్డికి కాకపోయినా అది పార్టీ సిద్ధాంతాల ప్రకారం గుండె లోతుల నుండి వస్తుంది. అది అంటే పార్టీకి గుండెకాయ అది. ముస్లిమ్స్ అన్నా లేదా ముస్లిం పార్టీ కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ ముస్లిమ్స్ అన్నా అది సిద్ధాంతంలో ప్రధానమైనటువంటిది. లేకపోతే ఈరోజు మనకి ఈ పాకిస్తాన్, బంగ్లాదేశ్ అనేవే ఉండేవి కాదు. మన దేశంలో ఈరోజు మన భారతదేశంలో భాగంగా ఉండేవి. లేకపోతే ఎంత దారుణం అంటే వీళ్ళు చేసినటువంటి పని, నెహ్రూ, ఇందిరాగాంధీ, రాహుల్ గాంధీ, రాజీవ్ గాంధీ, సోనియా గాంధీ. కాకపోతే రాహుల్ గాంధీకి ఇప్పటివరకు అధికారం రాలేదు, మిగతా నలుగురికి అధికారం వచ్చి మొత్తం నాశనం చేశారు. రాహుల్ గాంధీకి కూడా అధికారం వస్తే నేను కూడా తలా పిడకలు అన్నట్లుగా నేను ఎంతో కొంత నాశనం చేద్దామని చూస్తున్నాడు, అధికారం ఇవ్వడం లేదు. వాళ్ళు స్పష్టంగా ఉన్నారు. ఇప్పుడు అక్బరుద్దీన్ ఓవైసీ కూడా అదే చెప్పాడు, ఎవడైనా మా సంఖ నాకాలి కానీ మేము ఎవడి దగ్గరికి వెళ్ళాం, అందరూ మా దగ్గరికే వస్తారు, ఏది కావాలన్నా మా దగ్గరికే చేసుకుపోవాలి, సీట్లెన్ని ఓట్లెన్ని పక్కన పెడితే మా అవసరం ప్రతి ఒక్కడికి కావాలి, వాడు రావు అయినా రెడ్ అయినా. స్పష్టంగా చెప్పాడు అక్బరుద్దీన్. మనకే ఇంక సిగ్గులేదు ఇక్కడ. కాంగ్రెస్ స్పష్టంగా చెప్పేసింది, ఇంకేం చెప్పాలి మీకు? బీజేపీకి ఓటు వేయండి అని ఇంకేం ఎలా చెప్పాలి మీకు అర్థం కావడం లేదు. ఇప్పుడు మనం చెప్పడం కాదు, వాళ్ళు చెప్పుకుంటున్నారు కదా, స్పష్టంగా చెప్పుకుంటున్నారు కదా మా పార్టీలు ఇందుకోసమే ఉన్నాయని. మరి మీరు ఎందుకు మారడం లేదు? అదే అర్థం కావడం లేదు నాకు.